దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్ప నాకు ఇప్పటివరకు తెలియదండి బాబు నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించేటప్పుడు రోజు రెండు సార్లు ఉదయం సాయంత్రం ఎరుగు దృష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళు అందరి దృష్టి తుప్పు తుప్పు అంటాము పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దృష్టిని తీసేసి చాలా ముందు ఇసిరిసిరి రాస్తుంటాము ఆ దిష్టి తీసి అన్ని కూడా అంత పెద్ద వాడని తెలియనే తెలియదు ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా ఇప్పుడు ఆ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగుంటోళ్ళు అదే పక్క కొంటే ఇరుగుపంట వాళ్ళంతా ఇంటి మీద పడిపోదురేమో మాది ఇష్టం అంటావా అని ఊరళ్ళంతా వచ్చి నీ నిబడ్డ ఇంట్లో నుంచి బయటకు రానియా రెండు అడుగులు కూడా వేయనయో మా వీధిలో ఎలా నడుస్తాడు మా ఇంటి ముందు నడుస్తాడు అని చెప్పేసి అందరూ వచ్చేస్తారేమో బాబు నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ దిష్టి దిష్టిన పదం అంత పెద్ద వర్డ్ అని దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియాల ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద వర్డ్ అని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమ్మలక్కల అందరం కూడా పనికి పనికిమానంతా మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి దేనికి మాట్లాడడం తెలియదు దేనికి పట్టించుకోవాలి తెలియదు అమ్మ అక్కల జాగ్రత్త ఇంక నుంచి దిష్టి తీసేటప్పుడు కూడా ఇరుగుపంటూ పొరుగు పండు అనుకుంటుండ్రీరు జరంతా గమనించుకోవాలని ఉండ్రీ లేదంటే ఇంటి ముందు వచ్చి పడిపోదు మీ బిడ్డ ఇంట్లో బయటికి పోనీయకుండా మా ఇంటి ముందు అడిగేసి ఒప్పుకోమంటారా జరం చూసుకోండి మళ్ళా